హాయ్ అండి, కుండ పగిలింది, గుండె బద్దలయ్యింది, నామినేషన్స్లో రచ్చ మొదలయ్యింది. డీమాన్ వర్సెస్ రీతు. అసలు డీమాన్ రీతుని చేయడం కరెక్టేనంటారా? నెక్స్ట్ ఇంకొకటి కళ్యాణ్ వర్సెస్ డీమాన్ కూడా బిగ్ ఫైట్ కాబోతుంది. ఇమాన్యుయల్ వర్సెస్ తనుజ కూడా అవుతుంది. నిన్ననే దానికి ఆజ్యం పోసినట్టే, ఆల్రెడీ అయి స్టార్ట్ అయినట్టే. అయితే దీనిలో ఎవరిది కరెక్ట్ ఎవరిది తప్పు అనేది కొంతవరకు చెప్పుకుందాము. ఎవరెవరు నామినేషన్స్లోకి వచ్చారు కూడా చెప్తాను. నెక్స్ట్ ఎపిసోడ్ వైజ్లో ఎపిసోడ్లో కూడా అంత ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసి ఏది మెయిన్ అది మాత్రమే మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే స్టార్టింగ్లోనే ఇమాన్యుయల్ తనుజ ఇక్కడ చిన్న ఇష్యూ అవుతుంది కదా, నువ్వు safe గేమ్ ఆడకు ఇమాన్యుయల్, నువ్వు ఎవరు ఎవరి మీద పెట్టుకొని ప్రతిసారి నా వల్లనే నీకు నా వల్లనే ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా మాట్లాడకంటే, ఇక్కడ తనూజ అన్నదానికి కొన్ని రీజన్స్ ఉన్నాయండి. ఇప్పుడు తనూజ ఒకటే ఒక మిస్టేక్ ఏం చేస్తుందంటే సపోర్ట్ లేదు అనడం కన్నా, ఆమె సపోర్ట్ లేదనకన్నా సార్ నాకు సపోర్ట్ ఉంది కానీ ఎప్పుడు నా ప్రియారిటీ కొంతమందికి చాలామందికి నేను సెకండ్ ప్రియారిటీ అవుతున్నాను. ఎట్ the same time ప్రతిసారి starting two three weeks four వీక్స్లో కొంతమంది చేశారు సార్, కానీ ఇప్పుడు లేదు సార్ అని ఇలా చెప్పుకుని ఉంటే ఖచ్చితంగా ఇది. ఎందుకంటే భరణి గారు ఎగ్జాక్ట్గా బెడ్ టాస్క్లో వాటర్ టాస్క్లో ఒక రెండు మూడు టాస్క్లో తన కోసమే చేశాడు, ఇప్పుడు అంతగా చేస్తలేడు, ఇది ఒప్పుకోవాల్సినది. నెక్స్ట్ ఇమాన్యుయల్ కూడా starting two three two weeks three three weeks help చేశాడు, సపోర్టింగ్గా ఉన్నాడు, కానీ ఇప్పుడు తను కూడా లేడు. ఎందుకంటే లాస్ట్ కెప్టెన్సీ టాస్క్లో తనుజ అడిగినా సరే నేను దివ్యకు సపోర్ట్ చేస్తాను. మొన్న కూడా ఇమ్యూనిటీ అనేది తనుజ కన్నా రీతు ఎక్కువ అవసరమని రీతు మాట్లాడేసరికి రీతుకే వెళ్దామా అన్న ఆప్షన్ కూడా తీసుకున్నాడు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో తనకు కనపడుతుంది. ఇంకొకటి మెయిన్గా తనూజలో అంత నె ఇమ్యా ఇమాన్యుయల్ మీద అంత నెగిటివ్ ఇంపాక్ట్ పడడానికి కారణం ఏంటంటే చచ్చిపోయిన మొక్కకు నీళ్లు పోసి బతికించావు అనే ఆ వర్డ్ని తను మర్చిపోలేకపోతుంది కదా. కరెక్ట్ కదండి. ఇప్పుడు తనుజకు ఇమాన్యుయల్ పర్ఫెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాడంటే ఇలాంటి మాటలు మాట్లాడాడు కదా. మరి పోనీ ఇమాన్యుయల్ పెట్టలేదు, భరణి గారిని పెట్టలేదు, మరి కళ్యాణ్ అయినా సపోర్ట్ టాస్క్లో పెట్టొచ్చు కదా అని మీరు అందరంటే కళ్యాణ్ మీద కూడా కొంచెం ట్రస్ట్ అనేది తనకు లేదు. ఎందుకంటే తనకి సీక్రెట్ రూమ్లోకి పిలిచి ఒక వీడియో చూపించారు చూడండి, డెమాన్ హెల్ప్ చేస్తే కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు, ఆ విషయం ఫ్రెండ్ అయినా నాతో షేర్ చేసుకోలేదు. ఇంకొకటి ఇమాన్యుయల్తో నైట్ డిస్కస్ చేసి నన్ను నామినేట్ చేయాలనుకున్నంత రీజన్స్ ఏమున్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కళ్యాణ్ మీద కూడా తనకు ట్రస్ట్ లేదు. కాకపోతే ఇక్కడ రీతును పెట్టాల్సింది. అఫ్కోర్స్ రీతును కూడా ఎందుకు పెట్టలేదంటే కొంతమంది ముందు వచ్చినాక రీతు నీతో నిజంగా అంత లాయల్గా లేదని ఎవరో కాదు ఆయుష్నే చెప్పింది. అందుకే ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ మీద తనకి ఒక్కొక్క ఇంపాక్ట్ ఉండడం వల్ల తను ఎవరిని నమ్మలేకపోతుంది, ఎవరిని దగ్గరకు తీసుకోలేకపోతుంది. అందుకే ఇక్కడ తనుజ చేయాల్సింది ఏంటంటే అసలు అనవసరంగా ఇంత నెగిటివ్ అవ్వాల్సిన అవసరం లేదు సార్, నాకు సర్టన్ టైంలో సర్టన్ టైంలో హెల్ప్ చేశారు, సపోర్టింగ్ ఉన్నారు, ప్రజెంట్ అయితే నాకు ఎవరు సపోర్ట్ చేయలేరు సార్, ఈ కెప్టెన్సీ టాస్క్లో నేను నా ఓన్గా ఆడాను, నేను గెలిచాను సార్, స్టార్టింగ్లో కొంతమంది సపోర్ట్ చేశారు, వాళ్ళకు thank you అని ఒక మాట చెప్పి వదిలేసి ఇది ఇక్కడనే అయిపోయేది.
అయితే ఇమ్మాన్యుల్ మళ్ళీ సేఫ్ కాకపోతే నామినేషన్స్ కూడా చూశారు కదా, లాస్ట్ వీకే కదా భరణి గారిని నామినేట్ చేశారన్న, మీరంటే ఏదో ప్రూవ్ చేసుకోవాలి అదన్నా ఇదన్నా, మళ్ళీ ఈ వీక్ కూడా నామినేట్ ఆయననే చేయాలా, ఇంకెవ్వరు లేరా, పాయింట్సే లేరా అసలు, ఆయన కన్నా గేమ్ ఆడని వాళ్ళు ఎవరు లేనే లేరా హౌస్లో? మీరే చెప్పండి, దీనిపై ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఎందుకంటే భరణి గారికి ఆల్రెడీ అంత ఇబ్బందిగా ఉన్న వాటర్ టాస్క్ ఎన్నిసార్లు వంగి లేచాడండి. ఆ గౌరవ్ కానీ భరణి కానీ నెక్స్ట్ ఎవరు దివ్య, వీళ్ళు ముగ్గురు టూ పాత్రలు అక్కడ పోషించారు. ఎందుకంటే వాటర్ ముంచి పోసింది, మళ్ళీ అక్కడ తీసుకొని పోసి మళ్ళీ పోయి దానిలో పోయడం, అక్కడ మామూలుగా నాడటం ఎన్నిసార్లు లైవ్లో చూస్తే తెలుసు అది చాలాసేపు జరిగింది. దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ టైమ్స్ వంగి లేచి తీసుకొని వెళ్ళడం. మరి ఆ వయసు ఆ వయసుకు ఆ దెబ్బలు తగిలినా కూడా అంతగా ఆడిండు కదా, మరి నాకు నాలాగా దెబ్బలు తగిలి ఉంటే నువ్వు ఆడతావనంటే కరెక్టే కదా. ఇప్పుడు భర ప్రతిసారి ఒక అంతే అండి, ఒక్కసారి ఒకసారి ఒక మనిషి తప్పు చేసి ఉంటే ఇంకా వాడు పదే పదే తప్పే తప్పే తప్ప అని నిరూపించాలనే ట్రై చేస్తారు. ఇక్కడ ఇంకో నామినేషన్ రీతును చేసినట్టున్నాడు. ఇంకొక హైలైట్ విషయం ఇక్కడ చెప్దామని మర్చిపోయానండి. అసలు ఇంత జరిగినా కూడా తనుజ ఫ్యాన్స్ అనేది స్ప్లిట్ అవ్వలేదు. అసలు ఖచ్చితంగా తన కోసం స్టాండ్ తీసుకుని ఉన్నారు. నిజంగా తనుజ ఫ్యాన్స్కి తనుజ మాత్రం హ్యాట్సప్ చెప్పాల్సిందండి, అంత స్టాండర్డ్ తీసుకొని ఉన్నారు. ఇంకొకటి కళ్యాణ్ ఓటింగ్ అయితే పెరిగింది, ఖచ్చితంగా పెరిగిందండి. మరి రానున్న రోజులు వీళ్ళిద్దరి మధ్యన గట్టి పోటీ ఉంటుందా, చాలా వేరియేషన్ ఉంటుందా అనేది మనకి ఇంక ఎపిసోడ్స్ని బట్టి ఇంక ఫోర్ వీక్స్లో అవుతుంది. కాకపోతే తనుజ ఓటింగ్ అమాంతం పడిపోతుంది అంటే పడిపోతే అయితే ఏం లేదు, ఎందుకంటే బాగా ఇంపాక్ట్ చూపించిన రెండు మూడు కళ్యాణ్కి ప్లస్ అయితే తప్ప తనుజది తగ్గి కళ్యాణ్ది పెరుగుతుందేమో చూద్దాం. కాకపోతే కళ్యాణ్ ఓటింగ్ పెరిగింది, తనుజకైతే ఓటింగ్ తగ్గలేదు. తనుజకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. ఆ ఓటింగ్ అదంతా చూసి నిజంగా షాక్ అయినండి, ఎందుకంటే ఇంత సపోర్ట్ చేస్తున్నారు, ఇంత అభిమానిస్తున్నారు తనని అని. అలాగే భరణి గారు కూడా ఇంకొకటి ఇక్కడ నేను ఏ గేమ్ ఆడినా నేను ఏం చేసినా ఇంకా అక్కనే ఉండిపోయానని తన అపోహలో ఉంటుందంటే, అపోహలో ఉంటుందంటే మరి నీకు అంత అనిపిస్తే నైట్ అక్కడికి, అందుకే తనుజ ఇక్కడ చెప్తూనే ఉంది ఫ్రైడే నైట్ వచ్చి కూడా నాతో ఇట్లా డిస్కస్ చేశారు సార్ అని. కానీ ఇక్కడ తనుజ చాలా మంచిగా అనిపించిందండి, ఎందుకంటే అక్కడ దివ్య అనే పర్సన్ గురించి ఇలా డిస్కస్ చేశాడు, నన్ను చెప్పమన్నాడు సార్ అని అక్కడ అంతమంది ముందర చెప్పకుండా జస్ట్ ఇలా చేశాను అని చెప్పింది చూడ, అది అది సూపర్ అనిపించిందండి. భరణి గారు ఇప్పటికైనా మరి ఇప్పుడు తనుజ మిమ్మల్ని ఒక్కటేసారి నామినేట్ చేసింది, పదే పదే ఏం నామినేట్ చేయట్లేదు, ఒక్కసారి నామినేట్ చేసింది. ఆ నామినేట్ చేసిన పాయింట్స్ కూడా కరెక్ట్గానే చెప్పింది. అయితే ఇప్పుడు దివ్యతో ఇష్యూ ఉన్నప్పుడు మరి మీరే పోయి మాట్లాడుకోవచ్చు కదా. నెక్స్ట్ కళ్యాణ్ దివ్యకి ఇచ్చాడు, ఏంటంటే ట్రైన్ టాస్క్లో మాట ఇచ్చి తప్పింది సార్ అంటే, మాట ఇచ్చి తప్పినందుకు మాత్రమే హట్ అయినవా కళ్యాణ్, కనీసం నిన్ను పక్కకు పెట్టేసింది, నీకు కావాలని తీసేసింది అని ఇంకెప్పటికీ రియలైజ్ అవుతుంది, ఇంకా నువ్వు కావని కూడా అర్థమైపోయింది. నెక్స్ట్ రీతు కూడా కళ్యాణ్కి ఆ బెడ్ టాస్క్లో, నెక్స్ట్ క్యాప్టెన్సీ టాస్క్లో వీళ్ళ మధ్యన కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కదా. నెక్స్ట్ సంజన గారు గౌరవ్కి, గౌరవ్ సంజనకి. నెక్స్ట్ ఇక్కడ రీతు సూపర్ అనిపించిందండి, తన డాడీ షర్ట్ నేను రిటర్న్ ఇచ్చేస్తాను సార్ ప్లీజ్, తన శారీస్ని బ్యా తీసుకొచ్చేయండి బ్యాక్ చేయండి అని అంటుంది. ఇక్కడ చాలా బాగా అనిపించింది చూడండి, తనకు తన డాడీ షర్ట్ ఎంత ఇంపార్టెంట్ అయినా సరే తోటి కంటెస్టెంట్ తన వల్ల ఇబ్బంది పడుతున్నారు అనేది తెలుసుకొని ఇచ్చేసింది. ఇక్కడ ఎంతమందికి రీతు చేసిన పని కరెక్ట్ అనిపించింది అని కామెంట్ చేయండి. ఇప్పటి వరకైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. శారీస్కి నాకు సార్ ఒప్పుకోగానే నెక్స్ట్ సంజనాని పక్కన చూసారు ఇమ్మాన్యుయల్ ఇట్లా అంటున్నాడు, అమ్మమ్మ అమ్మమ్మ కనీసం ఫ్యామిలీ వీక్ ఫ్యామిలీ వీక్ అని అంటున్నాడు. అఫ్కోర్స్ వాళ్ళిద్దరి మధ్య నా బ్యాండ్ ఆ బాండింగ్ ర్యాప్ రెండు బాగున్నాయండి, చాలా బాగుంది. కానీ ఇప్పుడు శారీస్ ఇది అనేది నా డిసిజన్ అమ్మ, నా చేతిలో ఉంది, నేను చేశాను. ఫ్యామిలీ వీక్ అనేది బిగ్ బాస్ చేతిలో, తనే చెప్తాడు అన్నది. ఖచ్చితంగా వస్తారు, రాననేది ఏం లేదు, వస్తారు, కాకపోతే టైం పడుతుంది అంతే. తనూజ వచ్చి డెమాన్కి ఇచ్చింది కదా, అసలు దివ్య వల్ల కదా ఎక్కువ హట్ అయింది. ఆ రోజు కెప్టెన్సీ టాస్క్లో ఏడ్చింది, ఆ ఏడ్చినందుకే కదా ఇమాన్యుయల్ నన్ను పలకరేనికి కూడా రాలేదు. చాలా సందర్భంలో నా దగ్గరికి ఫ్రెండ్ అని అనేవాడు, మరి సపోర్ట్ అనేవాడు నా దగ్గరికి వచ్చి మాట్లాడతాడుగా, మాట్లాడలేదని అక్కనే కదా ఎక్కువ ఫీల్ అయ్యింది. మరి దివ్యని కదా చేయాల్సింది, ఎందుకు డెమాన్కి ఇచ్చింది తనూజ? ఇవ్వకుండా ఉంటే బాగుండేది. డెమాన్కి వచ్చిన వైల్డ్ స్ట్రోమ్స్ అందరూ రీతు తను బుద్ధితో ఆడుతుంది, నువ్వు బుద్ధి లేకుండా ఆడుతున్నావు, కొంచెం చూసుకొని ఆడు అని చాలా మైండ్ని డైవర్ట్ చేసే వెళ్ళారు. కానీ మరి నేను అలా అందరూ అన్ని మాటలన్నా కూడా నేను నీకోసం స్టాండ్ తీసుకొని ఉన్నా, కానీ నువ్వు అని అంటే మరి ఇక్కడ ఎక్కడ హట్ చేసింది, అంతగా ఎందుకు హట్ అయ్యాడు? ఆ నామినేషన్స్ని ఇద్దరు తీసుకోలేకపోతున్నారు. మరి ఇది డెమానికి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని అంటే మనకి లైవ్లో కానీ ఎపిసోడ్లో కానీ మనకు ఫుల్ డీటెయిల్స్ రాగానే మాట్లాడుకుందాం దీనిపై మరో వీడియోలో. ఇంకొకటి, డెమాన్ రీతును నామినేట్ చేసి అనవసరంగా రాంగ్ మూవ్ చేశాడా అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నోసార్లు అరిచినప్పుడు గొడవ పడ్డప్పుడు కూడా తను ఓపికగా భరించాడు కదా, ఏదైనా చెప్పుకుంటే అయిపోతుంది కదా అంటే మరి తన లవ్ ట్రాక్ని కానీ ఏదైనా కట్ చేయాలనుకుంటున్నాడా, బయటికి ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఇది రాంగ్ మూవ్ మంచి మూవ్ అనేది మాత్రం ఖచ్చితంగా మనకి లైవ్ కొంత అప్డేట్స్ వస్తేనే క్లారిటీ వస్తుందని. ఎట్ the same time ఇక్కడ చాలామంది తనుజ ఆ బట్ట ఆ బజర్ని వాడి ఎక్కడ బ్యాడ్ అవుతుందని చాలామంది లిటరల్గా వెయిట్ చేస్తున్నారండి. ఈవెన్ ఈరోజు చాలామంది ఎక్స్పెక్ట్ చేసింది కూడా ఏంటంటే దివ్య గౌరవ్ ఉన్నప్పుడు దివ్యను పంపిస్తుంది అని అంటే ఖచ్చితంగా పంపదు. నేను ఇంత ముందు కూడా వీడియోలో కూడా చెప్పాను, తను ఖచ్చితంగా ఆడియన్స్ ఓటింగ్కే ఈ ప్రియారిటీ ఇస్తుంది. నైట్ మిడ్ నైట్లో కూడా చెప్తుంది, అమ్మ నాకు చాలా పెద్ద భారమే దిగిపోయినట్టు ఉంది అనేది కూడా చెప్తుందండి. నెక్స్ట్ గౌరవ్ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేశాడంటే, ఎందుకంటే నేను కెప్టెన్సీ టాస్క్లో వేరే దాంట్లో నేను తనకు సపోర్ట్ చేశాను, దివ్య వల్లనే చాలా తను హట్ అయింది కదా, నాకు హెల్ప్ చేస్తుంది అని అనుకున్నాడు. కానీ అట్లా చెయ్యదు, ఎందుకు చేస్తుంది, ఆడియన్స్ ఓటింగ్కే ప్రియారిటీ ఇస్తుంది, గౌరవ్ తప్పుగానే అనుకున్నాడు. ఇక్కడ ఫైర్ స్ట్రోమ్స్లో నిఖిల్ గౌరవ్ కొంచెం మంచిగా జెన్యున్గా బాగా అనిపించారండి, బాగానే ఆడారు. కాకపోతే వాళ్ళ బ్యాడ్ లక్ ఏంటంటే కొంచెం ప్రూవ్ చేసుకోలేకపోయారు. ఈసారి వైల్డ్ స్ట్రోమ్స్ మాత్రం అనవసరంగా వచ్చామని ఫీల్ అయ్యేటట్టుగానే ఉంది వాళ్ళ గేమ్ ప్లే, కానీ వాళ్ళు వచ్చిన వే వే విధానం కూడా అట్లానే ఉందండి. నెక్స్ట్ నామినేషన్స్లోకి ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు చేశారంటే నెక్స్ట్ ఫ్యామిలీ వీక్, ఫ్యామిలీ నుంచి వచ్చేది ఒక్క భరణి గారికి కూతురు వాళ్ళ మమ్మీ అమ్మను అంట. నెక్స్ట్ సంజన గారికి వాళ్ళ హస్బెండ్ పిల్లలు. నెక్స్ట్ తనూజకి వాళ్ళ సిస్టర్ అంట, మేబీ మ్యారేజ్ అమ్మాయి వస్తుందేమో. మిగిలిన వాళ్ళందరికీ ఆల్మోస్ట్ అమ్మనే వస్తున్నారంట అండి, మదరే వస్తున్నారంట. నెక్స్ట్ నామినేషన్స్ ఏంటి కల నెరవేరిందంటే ఇమాన్యుయల్ మొత్తానికి నామినేషన్స్లోకి వచ్చాడండి. ఇమాన్యుయల్ ఫ్యాన్స్ బాగా జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. ఇన్ని వారాల తర్వాత వచ్చిన ఏ కంటెస్టెంట్ అయినా బయటికి వెళ్ళిపోవడమే జరిగింది, లోపల లేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇమాన్యుయల్ ఫ్యాన్స్ మీ మీదనే ఉంది.
దయచేసి స్ప్లిట్ చేసుకోకండి, ఓట్స్ జాగ్రత్తగా వేసుకోండి. కొన్ని వారాల తర్వాత వచ్చి సేవ్ అయితే ఇమాన్యుయల్ ఒక బిగ్ బాస్ చరిత్రలో ఒక రికార్డు సృష్టించినట్టే అండి. మరి ఇది ఏమవుతుంది అనేది కూడా మనం నెక్స్ట్ వీక్ మాట్లాడుకుందాం, రానున్న అప్డేట్స్లో కూడా మాట్లాడుకుందాం. ఇమాన్యుయల్, రీతు, భరణి గారు అయితే నామినేషన్స్లోకి వచ్చారండి. ఇంకెవరెవరు వచ్చారనేది కూడా మిడ్ అండ్ ముచ్చటలో మరో వీడియోలో అప్డేట్ చేస్తాను. ఇప్పటికైనా లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.